ఈరోజు ట్రైలర్ లాంచ్, మీ ట్రైలర్ చూసారు, అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఆ, ఈ మూవీలో, ఇంత మంచి మూవీలో మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రేమ్ సార్ అండ్ అనిల్ సార్కి చాలా చాలా thanks. ఒక యూత్ బేస్డ్ మూవీ అండ్ ఈ మూవీ వల్ల ఆ, ఎంతో లైక్ సమాజంలో మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
Thanks a lot to Prem Kumar Patra and Anil Guduru. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మా మీద నమ్మకం పెట్టుకుని అవకాశం ఇచ్చినందుకు, and it's a life long gratitude for them.
అవకాశం ఇచ్చినందుకు. నా పేరు శశి అండి. దీంట్లో బలరాం క్యారెక్టర్ చేశాను. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రేమ్ కుమార్ గారికి, అలాగే అనిల్ సార్ గారికి, ఆ, నాతో పాటు చేసిన కో యాక్టర్స్ అందరికీ thanks చెప్తూ thank you sir.
ఈ రోజు కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఈరోజు ట్రైలర్ చూశాక మేము త్రీ మంత్స్ పోలీస్ అకాడమీలో తీసుకున్న ట్రైనింగ్ కానీ, మేము పడ్డ కష్టం కానీ ఈరోజు ట్రైలర్ చూడంగానే నాకు నిజంగా మర్చిపోయినట్టు అనిపించింది. డెఫినెట్గా ఈ ట్రైలర్కి మంచి రెస్పాన్స్ వస్తుందని అండ్ ఈ సినిమా ద్వారా ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ప్రేమ్ కుమార్ గారికి, అనిల్ గారికి రియల్లీ thank you చెప్పుకుంటున్నానండి.
నేను ఇందులో క్రిష్ అనే క్యారెక్టర్ చేస్తున్నాను. నేను ఇదివరకు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో పనిచేసానండి. సో చిన్న తెర నుంచి పెద్ద తెర మీదకి రాబోతున్నాను మా అనిల్ గారి సపోర్ట్తో, ఇంకా మా ప్రేమ్ గారి సపోర్ట్తో. సో మీ అందరి సపోర్ట్ కూడా ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you very much.
Aa Aiduguru Athade C M యాక్చువల్గా పొలిటికల్ యూత్ ఎంటర్టైనర్ అండ్ ఇంత పెద్ద అంటే it's really very dimensional content. ఈ ఈ సినిమాని యాక్చువల్గా ప్రొడ్యూస్ చేసిన ధైర్యానికి ప్రేమ్ కుమార్ గారిని, ఇలాంటి సబ్జెక్ట్ని ఎన్నుకున్న అనిల్కు ఇద్దరికి అప్రిషియేట్ చేయాలి. సినిమా రియల్లీ వెరీ అంటే క్లిష్టమైన పరిస్థితుల్లో వెదర్ అండ్ ఆర్టిస్టులు కూడా ధైర్యం చేసి అన్ని రకాల అబ్స్టకిల్స్ని ఎదుర్కొని సినిమా కంప్లీట్ చేశారు. Really congratulating on this trailer release రోజు. సినిమా కూడా ఇదే స్థాయిలో డెఫినెట్లీ అందరిని అట్రాక్ట్ చేస్తుంది. It's really thanks for giving me opportunity for this film.